యేసుక్రీస్తు నామంలో వందనాలండి. మనము దేవుని సన్నిధానంలో మనం ఇచ్చే కానుకలు మనం జాగ్రత్తగా సరిచూసి ఇవ్వవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే అండి, దేవుని సన్నిధానంలో చిరిగిపోనివి, మరి లేకపోతే రెండు ముక్కలుగా అయిపోయినవి, అలాంటివి చాలామంది మరి దేవుని సన్నిధానంలో వేస్తారు. మరి ఒక కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు వాటిని మరి ఆ షాపు వ్యక్తి తీసుకుంటాడండి. అలాంటి వాటికి వెళ్తే వాళ్ళకే పనికిరానప్పుడు దేవుని సన్నిధానంలో మనం సృష్టించిన సృష్టికర్త ఆయన, మరి ఆయన పరిశుద్ధుడు. అలాంటి దేవునికి మనం ఎలాంటి ఇవ్వాలండి? శ్రేష్టమైనవి ఇవ్వాలి. నీ దగ్గర ఒకవేళ లేకపోతే నువ్వెందుకు వేయలేదు అని ఎవరు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటారండి? ఎవరు ప్రశ్నించరు. ఒకవేళ నీ దగ్గర లేకపోతే దేవునికి ఇవ్వడము మాని, అంతేకాని పనికిరానివి ఇచ్చినట్లయితే దేవుని అవమానపరిచినట్లండి. మన ప్రవర్తన సరిచూసుకుని మనం దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. శ్రేష్టమైనవి దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. చిరిగిపోయిన పనికిరానివి కాకుండా మరి సరైనవి దేవునికి మరి మంచివి మనం ఇచ్చేవారుగా ఉండాలి. పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. అందరికీ వందనాలు.